రామయ్య రామారావుగా మారిపోయాడు. ఊరి నుండి నగరానికి, నగరం నుండి నగరాలకి, నగరాల నుండి రాష్ట్రాలకి విస్తరించి అత్యంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించి రామయ్య ఒంటరిగానే ఎదిగాడు, ఒంటరిగానే వెళ్ళిపోయాడు. ఈ కథకి సరిపోలినటువంటి ఒక అద్భుతమైన వేమన పద్యం నేను చదివాను. మీకు చెప్పాలనే ఆశతో, ఆతృతతో చెప్తున్నాను. మంచి పద్యం ఒకటి వినబోయే ముందు ఒక అద్భుతమైనటువంటి కథ చెప్తాను, వినండి. రామయ్య చాలా పేదవాడు. అతని పేదరికం వలన రామయ్యకి ఆనందం లేదు. పేదరికం వలన భార్య బిడ్డలను సంతోషంగా ఉంచలేకపోతున్నాను అని ఆందోళన పడేవాడు. కానీ అతని భార్య పిల్లల నుండి అలాంటి కంప్లైంట్స్ ఏనాడు రాలేదు. అయినా రామయ్యలో ఏదో ఆందోళన, పేదరికాన్ని జయించాలి, కోట్ల రూపాయలు పోగేయాలి అని, డబ్బులు బాగా సంపాదించాలి అని బలంగా నిర్ణయించుకున్నాడు. మీకు తెలుసు కదా, సంకల్పం దృఢమైనదైనప్పుడు సర్వశక్తులు సహకరిస్తాయని. కాలక్రమంలో రామయ్య రామారావుగా మారిపోయాడు. అంటే బాగా డబ్బు సంపాదించాడు. పెద్ద ఇల్లు, కారు, డబ్బులు, నగలు, విలువైన వస్త్రాలు, విలాసవంతమైన జీవితం, విలువైన వస్తువుల వాడకం, భార్య పిల్లలను సంతోషంగా ఉంచుతున్నాను, ఖరీదైన జీవితం అందిస్తున్నాను, వారు సుఖంగా ఉన్నారు, ఇదంతా డబ్బు వలన వచ్చింది, ఈ సంతోషాలు శాశ్వతంగా ఉండాలి అని నిర్ణయించుకున్న రామయ్య ఉరఫ్ రామారావు తన వ్యాపారాన్ని ఊరి నుండి నగరానికి, నగరం నుండి నగరాలకి, నగరాల నుండి రాష్ట్రాలకి విస్తరించి అత్యంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించి, ఇది చాలు, దీన్ని ఇలాగే నిలబెట్టుకోగలిగితే చాలు, నా పిల్లలు, వారి పిల్లలు, వారి వారి పిల్లలు అందరూ తరతరాలుగా ఆనందంగా బ్రతుకుతారు అనుకుని సంతోషంగా ఊపిరి వదిలేశాడు. అకస్మాత్తుగా ఇంత పెద్ద వ్యాపారాన్ని నడిపే రామారావు వెళ్ళిపోయేసరికి అతని భార్య పిల్లలకు దిక్కుతోచని పరిస్థితిలో ఉండిపోయారు. ఎంతసేపు వ్యాపారాన్ని విస్తరించడం, భార్య పిల్లలు ఆనందంగా ఉంటారు అనుకున్నాడే కానీ వ్యాపారం ఏమిటి, ఎలా చేయాలి, ఎక్కడెక్కడ తన వ్యాపార సామ్రాజ్యం విస్తరించి ఉంది అనే విషయాలేవి తన భార్యకు పిల్లలకు చెప్పలేదు, నేర్పలేదు, చూపించలేదు, వారు అడగలేదు. రామయ్య ఒంటరిగానే ఎదిగాడు, ఒంటరిగానే వెళ్ళిపోయాడు. భార్య పిల్లలు ఏం చేయాలో తెలియక ఒంటరిగా, ఇంకా చెప్పాలంటే పూర్వపు పేదరిక స్థితిలో మిగిలిపోయారు. అందుకే మనం నడిచే మార్గాన్ని మన వారికి కూడా తెలిసేలా చేయాలి. లేదంటే వారు మొదలుపెట్టిన చోటనే ఆగిపోతారు. కథ విన్నారుగా, గుండె బరువెక్కింది కదా. ఇప్పుడు ఈ కథకి సరిపోలినటువంటి ఒక అద్భుతమైన వేమన పద్యం నేను చదివాను. మీకు చెప్పాలనే ఆశతో, ఆతృతతో చెప్తున్నాను. ఆలు బిడ్డలనుచు నతిమోహముననున్న, ఆలు బిడ్డలనుచు నతిమోహముననున్న, ధనము మీద వాంఛ తగిలియున్న, ధనము మీద వాంఛ తగిలియున్న, నట్టి నరులకిలను నరయముక్తియే లేదు, నట్టి నరులకిలను నరయముక్తియే లేదు, విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములతో ధన్యోస్మి.